నేను పాడుతున్న పాట రాజకుమారి చిత్రంలోనిది, మహేష్ బాబు గారు నటించినది, ఉదిత్ నారాయణ గారు పాడిన పాట. గోదారి గట్టు పైన చిన్నారి చిలక ఉంది, గోదారి గట్టు పైన చిన్నారి చిలక ఉంది, చిలకమ్మ మనసులోన చిగురంత మెలుక ఉంది. అదివో అరే రామ చిలక మెలుక మహామహుల కెరుక, నువ్వు మరీ లేత గనుక నీకా తికమక తెలియదుగా. గోదారి గట్టు పైన చిన్నారి చిలక ఉందా, చిలకమ్మ మనసులోన చిగురంత మెలుకు ఉందా. కాటన్ జీన్స్లో మీ ముందుకొస్తే అలర్ట్ ఏమిటంది, కొట్టే చెట్టుగా అందాలు చూస్తే ఆవేశం వస్తుంది. మోటార్ బైక్స్లో రైడింగ్స్కి వెళితే ఇలాగటేంటంది, ఫ్లాట్ అయ్యేటట్టుగా కటింగ్ గెలిస్తే ఉత్సాహమేస్తుంది. అంచేతనే మగాళ్ళను అన్నయ్యలన మంది, ఆ ప్లేసులో కన్నయ్యతో కన్నయ్యలనుకోంది. అరివో అరే రామ చిలక నాక తికమక తెలియదుగా. నా పాట కానీ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయడం మర్చిపోమాకండి ప్లీజ్.